చెప్పండి సార్.
నిన్నటి నుంచి ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత నుంచి కూడా Driver Rayudu Vinuta కోట గారికి సంబంధించి ఒక రెస్టారెంట్లో వారిద్దరు భోజనం చేసే ఒక ఫోటోని చాలామంది సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తూ వారిద్దరి మధ్య అక్రమ సంబంధం ఉందని చెప్పేసి ఇష్టానుసారంగా సోషల్ మీడియా వ్యాప్తంగా ఆ సంబంధం వల్లనే ఆ అబ్బాయిని చంపేశారు అని చెప్పేసి రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. అది మీ నోటీస్కి వచ్చిందా? మీ దృష్టిలో ఉందా? అది చూసారా మీరు, విన్నారా?
వచ్చింది సార్, నేను చూసా, ఫేస్బుక్ లో చాలా పోస్టులు చూసా. అది ఎవరైతే పెట్టారో అది ప్రస్తుతానికి ఏదైతే అపోజిషన్ ఉందో వాళ్ళ దగ్గర నుంచి మాత్రమే నేను చూస్తున్నా.
ఓకే,
అదే ఆ ఛానల్ కూడా సంబంధించి కూడా వాళ్ళే ఉన్నారు అది స్ప్రెడ్ చేసేవాళ్ళు. ఇది ఎక్కడ ఎవరు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది అర్థం కావడం లే. అది ఒక అమ్మ అక్క ఈ కోవలోనే ఆ అబ్బాయి వాళ్ళ దగ్గర ఉన్నాడు తప్పితే ఇదంతా ఇంత ఇంత కన్నింగ్ గా ఈ పొలిటికల్ డ్రామాలో ఒక బలి పశువుగా అయిపోయినాడు ఆ అబ్బాయి. ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ముందు వెనక లేరు ఎవరు, అది ఎవరు చేశారు ఏమో అనేది అర్థం కాని సిచ్యువేషన్. ఇప్పుడు అది ఎందుకు చేశారు అనేది కూడా అర్థం కాని సిచ్యువేషన్. అది కనీసం క్లారిటీ ఉండే కారణం కూడా మాకు చెప్పడం లేదు సార్. అటువంటి సందర్భంలో మా మద మా బాధల్లో మేము ఉన్న టైంలో వీళ్ళ స్వలాభం కోసం ఇట్లా మధ్యలో ఇంకొకటి లేనిపోనివి కల్పించుకొని ఎంత పైశాచికత్వంగా మాట్లాడుతున్నారంటే అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు దానికి సమాధానం ఏం చెప్పాలనేది కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం మేము.
అవును
ఇంత పైశాచికత్వానికి దిగజారిపోతున్నారా
సరే, నిజంగా నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే మీరు చెప్తున్న బాండింగ్ ఆ అబ్బాయి పదిహేను పదహారు సంవత్సరాల వయసు నుంచి ఆ దంపతులతో ఉన్నాడు, వాళ్ళు ఇంట్లో మనిషిలాగా ఉన్నాడు, అంటే ఒక అక్కలాగా ఒక తల్లిలాగా ఆవిడతోటి ఆ పిల్లవాడికి ఒక అనుబంధం ఉంది. అయితే ఎందుకు ఈ విధంగా వాళ్ళు చేశారనేది మీరు బాధపడుతున్న సందర్భంలో దీన్ని పూర్తిగా వక్రీకరించి అక్రమ సంబంధాన్ని అంటకడుతూ పైశాచిక ఆనందం పొందుతున్నారు కొంతమంది అనేది మీ నోటీసు కూడా వచ్చిందని మీరు చెప్తున్నారు. నిజంగా ఆ ఎపిసోడ్ బాధాకరం ప్రశాంత్ గారు. సరే, ఆ ఎపిసోడ్ పక్కన పెడితే అసలు ఆ అబ్బాయి చివరిగా మీరు ఎప్పుడన్నా మాట్లాడారా? అంటే మీకు బావమరిది అవుతాడు కాబట్టి చివరిగా ఎప్పుడు మాట్లాడారు మీ అబ్బాయితోటి, రాయుడితోటి?
సార్? ఆ అబ్బాయితో ఇంటికాడ నేను నేను కువైట్లో వర్క్ చేస్తా సార్, కువైట్లో ఉండేది.
ఓకే
నేను మామూలుగా కాంటాక్ట్ లో ఉండే అంత టైం నా దగ్గర ఉండదు. నేను వాళ్ళు మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడితో కాంటాక్ట్ అవుతూ ఉంటాడు. కానీ వీళ్ళు గత నెల రోజుల నుంచి వాళ్ళు ఏదో బిజీగా ఉన్నారు, ఏదో పంచాయతీల్లో ఉన్నారు అని చెప్పి పంచాయతీల్లో ఆ అబ్బాయి ఫోన్ కూడా లాక్కొని పగలగొట్టేసి కనీసం ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అని మినిమం ఇన్ఫర్మేషన్ కూడా ఎవరికి ఇవ్వాలా. ఎవరన్నా పోయి కాంటాక్ట్ చేయాలనుకున్నా కూడా కాంటాక్ట్ కానీలా.
ఓకే
ఒక నెల రోజుల నుంచి జరుగుతుంది ఇది. కోట వినుత గారు చేశారా లేదా టీడీపీ వాళ్ళు చేశారా, వీళ్ళ లోకల్గా లోకల్గా వీళ్ళు ఏదైతే వీళ్ళ అధికారం దాహం ఉంటుంది చూడండి అంటారు కదా, ఆ అధికార దాహం కోసం పోటపడే తమ ఈ తజన భర్జనలో ఆ అబ్బాయిని ఒక బలిపశం చేసేసినారు సార్.
అయితే ఇప్పుడు మీకు ఎవరి మీద అనుమానం ఉంది సార్? స్ట్రైట్గా చెప్పండి.
సార్ అనుమానం అయితే ఇప్పుడు మా కుటుంబ సభ్యులు ఇక్కడ జరిగిన పరిస్థితులను బట్టి కోట వినుత గారి మీద ఉంది, చెప్పేది కోట వినుత గారి మీద ఉంది.
ఓకే,
కానీ ఆ దానికి గల కారణాల ప్రకారం చూసుకుంటే ఆ అబ్బాయిని ఏమార్చి డబ్బులని అది ఇది అని చెప్పి అపోజిషన్ వాళ్ళు కూడా వాడుకొని వీళ్ళిద్దరి మధ్యలో ఒక తర్జన భర్జన చేసి ఆ అబ్బాయిని ఒక ఎంత ఘోరంగా హింసించే పరిస్థితికి తీసుకుని వచ్చి చంపే కాడికి తీసుకుపోయినారంటే అది ఎందుకు తీసుకుపోయినారనేది ఇంకా అది అర్థం కావడం లే, కారణాలు కూడా బయటికి రానియడం లే ఎవరు ఇంకా ఈ పొలి దీంట్లో
అది ఏదో ఇన్ఫర్మేషన్ కాదు, ఏదో కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషను ఈ అబ్బాయి రాయుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ప్రస్తుతం శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ఆయనకేదో పంపించాడని, సో అది తెలుసుకున్నటువంటి జనసేన అధిష్టానం వీళ్ళకేదో సీటు ఆపేసిందని గత ఎన్నికల్లో టికెట్ని, సో దాన్ని మనసులో పెట్టుకొని ఆ విషయాలన్నీ ఏదో బయటకు వచ్చిన తర్వాత అతన్ని ఏదో హింసించారని అదొక ఎపిసోడ్ని క్రియేట్ చేసి చాలామంది సోషల్ మీడియాలో దాన్ని ట్రోల్ ట్రోలింగ్ రూపంలో రకరకాల చర్చల రూపంలో పెట్టేస్తా ఉన్నారు.
కారణాలు.
అది చూసారా?
అది చూసాం సార్, ఇటువంటి పరిస్థితి అది చూసాం సార్. ఇటువంటి పరిస్థితి ఉన్నది అన్నప్పుడు కనీసం మాకు కనీ కనీసం ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలా సార్ వాళ్ళు. ఏం జరిగింది ఏమని ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇట్లా చేశాడు, ఇట్లా జరిగింది, దీనివల్ల ఇది నష్టపోతున్నాం. ఎందుకంటే మేము కూడా ఒక జనసేన అభిమానులమే సార్, పుట్టినప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, పుట్టినప్పటి నుంచి జనసేన అంటే అభిమానం. అంతకు ముందు మా మెగాస్టార్ చిరంజీవి గారి సమయం నుంచి మేము ఆయన ఫాలోవర్సమే, వాళ్ళ దగ్గర నుంచి ఉండేవాళ్ళమే, వాళ్ళ తప్ప వాళ్ళు ఇట్లా వెళ్ళే అంటే ఇట్లా వెళ్ళే వాళ్ళమే. అటువంటి మేము ఉన్నప్పుడు కనీసం మాకు మినిమం ఇన్ఫర్మేషన్ ఇది చేశాడు అని కూడా మా మా దృష్టికి తీసుకురాలి వాళ్ళు.
ఓకే,
ఇది జరిగింది చేస్తారు, కనీసం డైరెక్ట్ గా చంపడం అనేది ఎంత ఘోరమైన విషయం అంటే అది అది దానికి ఏమి ఎవరిని ఎవరిని కన్సల్ట్ అవ్వాలనే తర్జన భర్జన అర్థం కూడా కాని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు మేము.
కాదు ఒక విషయం ఇక్కడ ప్రశాంత్ గారు, నెల రోజుల నుంచి ఆ పిల్లవాడు ఫోను ఎవరు కాంటాక్ట్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు?
ఎవరిని ఎవరు
ఇప్పుడు ఎవరైతే మీ తమ్ముడు అంటే ఆ పిల్లవాడికి బావ స్వయాన, ఓ మరి ఆ పిల్లవాడి సిస్టర్, వాళ్ళు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? మా అన్నయ్య కనీసం మాతోటి మాట్లాడే పరిస్థితి లేదు, ఏదో జరుగుతుంది అని చెప్పేసి.
సార్ నెల రోజుల నుంచి వినుత గారి ఇంట్లోనే ఉన్నారు సార్ అబ్బాయి. అంటే అంతకు ముందు గత ఎనిమిది సంవత్సరాల నుంచి అదే ఇంట్లోనే పనిచేస్తున్నాడు, అదే ఇంట్లోనే ఉన్నాడు. అంటే అదొక భరోసాతో ఉంటాం కదా, అక్కడ ఉంటే ఏం కాదు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు కదా, ఏం జరుగుతుంది అనేది వాళ్ళు మేము చెప్తాము, మీరేం చేయొద్దు అని చెప్పి వాళ్ళ అవ్వని రీసెంట్ గా తీసుకెళ్లిపోయి మా అవ్వని ఎవరికి చెప్పలా, అదేదో తెల్ల కాగితాల మీద కూడా సంతకాలు తీసుకున్నారంట.
ఎవరు తీసుకుంది?
ఈ వినుత గారు
వినుత గారు ఆవిడ భర్త
ఆ తీసుకెళ్లిపోయి వాళ్ళ అవ్వ దగ్గర తెల్ల కాగితాల మీద సంతకాలు తీసుకున్నారంట సార్.
అంటే వాళ్ళ వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మ.
అలా వాళ్ళ అమ్మమ్మ సార్, అమ్మమ్మ దగ్గరే ఉండి పెరిగింది అబ్బాయి.
ఆహా, ఈ పిల్లవాడి పిల్లవాడి అమ్మమ్మ, రాయుడు వాళ్ళ అమ్మమ్మ గారు.
అమ్మమ్మ అమ్మమ్మ సార్.
ఓకే, ఇప్పుడు వాళ్ళ ఫాదర్ కూడా లేడండి?
వాళ్ళ ఫాదర్ ఉన్నారు సార్. అతను వేరే మ్యారేజ్ చేసుకుని అతడు
ఓకే, అంటే ఈ పిల్లవాడితో సంబంధం లేదు, సంబంధాలు తెంచేసుకున్నారు.
దూరంగా పెట్టేసి ఇంకా సంబంధాలు లేకుండానే ఉన్నారు సార్. అంటే మినిమం కామన్ వీళ్ళు తిన్నారా లేదా, పనుకున్నారా, ఏం చేస్తున్నారు అని కనీసం ఆ కేర్ కూడా లేదు వాళ్ళ డాడీ వాళ్ళ నాన్నకి.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ పిల్లవాడు తల్లిదండ్రులకి దూరమైనటువంటి ఒక అనాథలాగా కొన్నాళ్ళు బ్రతికాడు. సో వాళ్ళు చేరదీశారు, వాళ్ళ వాళ్ళ పంచన చేరాడు, వాళ్ళే అమ్మా నాన్న అనుకున్నాడు, వాళ్ళే దైవం అనుకున్నాడు, వాళ్ళ కోసమే జీవితాన్ని అంకితం చేద్దాం అనుకున్న స్థాయికి వెళ్ళిపోయాడు మానసికంగా.
అనాథ అదే విధంగానే ఉన్నారు సార్. ఇప్పుడు ఎప్పుడైతే అక్కడి నుంచి జాయిన్ వాళ్ళ దగ్గర ఉన్నాడో అప్పటి నుంచి అదే ఎఫెక్షన్ తోనే వాళ్ళ వాళ్ళతో ఉండడం జరిగింది
సో ఇప్పుడు మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు సార్? మీరు ఈ విషయంలో రాయుడికి న్యాయం జరగాలనేది కూడా అందరం కోరుకునేది అదే ఖచ్చితంగా. ఎందుకంటే అసలు ఎవరు చంపారు అనేది ముందు బయటికి రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఆరోపణలు, అదేవిధంగా పోలీసులు, తమిళనాడు పోలీసులు వాళ్ళిద్దరు దంపతులు ఇద్దరు అరెస్ట్ చేశారు, వినుత గారి దంపతుల్ని. సో వారితో పాటు మరికొంతమందిని కూడా ఈ హత్యలు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అరెస్ట్ చేశారు.
సార్.
అయితే వీరి వెనక ఇంకెవరన్నా ఉన్నారా? అసలు ఎందుకు జరిగింది ఆ పరిస్థితి? పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, అంతా కూడా తేలాల్సిన అవసరం లేదా ఈ కేసులో?
సార్ ఉంది సార్. పాత్రధారులు సూత్రధారులు అందరూ లోకల్ గా కాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన పెద్ద పెద్ద ముఠాలే ఉన్నారు సార్. పెద్ద పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పాత్రధారులు, వాళ్ళే సూత్రధారులు. ఇప్పుడు బయట వాళ్ళని పవన్ కళ్యాణ్ దీనికి మొట్టమొదటిగా నేను ఒక చిన్న విన్నపం సార్, ఇది జనసేన పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఇక్కడ లోకల్లో వాళ్ళ మధ్యలో జరిగే ఘర్షణల్లో ఇతడు ఒక బలైన ఒక చిన్న ప్రాణం సార్.
అవును
జనసేన పార్టీకి అతని పవన్ కళ్యాణ్ విషయానికి ప్రతిదానికి తీసుకెళ్లిపోయి రుద్దాల్సిన అవసరం లేదు. కానీ ఇది లోకల్లో వీళ్ళ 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 అధికార దాహానికి బలైన ఒక చిన్న బలి పశువు ఇతను, ఈ అబ్బాయి.
సార్,
మేము పవన్ కళ్యాణ్ గారి నుంచి దగ్గర నుంచి ఆశించే ఒక చిన్న విషయం ఏంటంటే, ఇటువంటి నాయకులు ఇటువంటి మనుషుల్ని గుర్తించి ఆల్రెడీ అతను తగిన చర్యలు తీసుకుంటున్నారని
అవును, ఆల్రెడీ వాళ్ళ మీద పార్టీ బహిష్కరణ కూడా చేసింది, లెటర్ కూడా రిలీజ్ చేసింది.
జరిగి ఆశి ఆశిస్తున్న దీనికి సంబంధించి సరైన సరైన చర్యలు తీసుకొని సరైన వీటికి సంబంధించి విచారణ జరిపి సరైన విచారణ జరిపి తగిన న్యాయం జరిపి.
రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, మీకు ఒక వీడియో చూపిస్తాను, ఒక వీడియో చూపిస్తాను.
తొందరలో తెలుస్తుంది. రాజకీయాలు రావాలంటే ఇంకా కక్షపూరిత రాజకీయాలు వస్తున్నాయి. త్వరలో నిజ నిజాలు బయట వస్తాయి.
అమ్మా అమ్మా అమ్మా, ఎవరమ్మ కారణం ఉన్నారు వెనకాలమ్మా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నిజ నిజాలు బయట వస్తాయి. ఉన్నారు ఉన్నారు త్వరలో తెలుస్తుంది. తొందరలో తొందరలో తెలుస్తుంది.
చూశాను సార్, ఈ వీడియో చూశాను సార్ నేను నిన్న.
ఏంటి సార్ ప్రశాంత్ గారు, కా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరుని వినుత కోట గారి భర్త ఇలా ఏలు చూపిస్తూ ఎవరు కారణము దీనికంటే బొజ్జల సుధీర్ రెడ్డి అని ఆయన అన్నాడు. ఆవిడేమో త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయి, మేము అన్నీ తెలుస్తాము, అన్నీ బయట పెడతామన్నారు. అంటే ఏంటి ఏంది అసలు ఏం జరిగింది? అసలు ఎమ్మెల్యే గారి పేరు ఎందుకు వీళ్ళు తెర మీదకి తీసుకొని వచ్చారు?
సార్. ఆ అబ్బాయి నా నా వర్షన్ గా నేను చెప్తాను సార్.
Yeah please.
ఆ అబ్బాయి వయసు ఇరవై నాలుగు సంవత్సరాలు సార్, ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యలో ఉండే అబ్బాయి. ఒక పదిహేను సంవత్సరాల దగ్గర నుంచి వీళ్ళ దగ్గర ఉన్నాడు. ఆ అబ్బాయి పరిస్థితులు కుటుంబ రీత్యా వెనక పక్క సపోర్ట్ లేదు, ఫైనాన్షియల్ గా స్టేబుల్ కాదు, బిలో పోవర్టీకి సంబంధించిన ఫ్యామిలీ. వాళ్ళ అమ్మమ్మ వచ్చి, వాళ్ళ అమ్మమ్మ ఎవరైతే చేరదీసి చిన్నప్పటి నుంచి కొద్దిగా పదిహేను సంవత్సరాల వయసు వరకు సాకిందో ఆమె వచ్చి కనీసం ఇంగిత జ్ఞానం లేని మనిషి, ఇంగిత జ్ఞానం లేని మనిషి, ఏది ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలి అనే కనీస అవగాహన లేని ఒక నార్మల్ మనిషి, పల్లెటూరు మనిషి. వాళ్ళు ఈ టైంలో ఆ అబ్బాయికి ఎవరో ఏదో ఆశ చూపించి ఏదన్నా చేసుండారు అనేది ఒక ఎలిగేషన్ ఉన్నారు సార్.
ఓకే.
ఆశ చూపించి డబ్బులు అనేది.